నమస్తే, మీరు చూస్తున్నారు Maro Adugu news channel.
జీడిమెట్ల పారిశ్రామికవాడలో పడకేసిన పారిశుద్ధ్యం. టెండర్లు లేకుండా జేబులు నింపుకుంటున్న వైనం. ఆసియాలోనే పెద్దదైన జీడిమెట్ల పారిశ్రామికవాడ పేరు గొప్ప ఊరుదిబ్బగా మారిపోయింది. జీడిమెట్ల ఐలా అధికారులు, నిర్వాహకులు, కమిటీ సభ్యులు ఎవరికి వారే మనకెందుకులే, మనకు రావలసిన మామూళ్లు వస్తున్నాయని సరిపెట్టుకోవడంతో పారిశ్రామికవాడ పూర్తిగా చెత్తకుప్పగా మారిపోతుంది. జీడిమెట్ల పారిశ్రామికవాడ ఎస్వి కోఆపరేటివ్ సొసైటీ, గాంధీనగర్, ఎలీప్ మహిళా పారిశ్రామిక వాడలలో పారిశుద్ధ్య పనులు అరకొరగా నడుస్తున్నాయి. అధికారులు, అసోసియేషన్ మెంబర్లు చేష్టలుడిది చూడటంతో పారిశుద్ధ్య నిర్వహణ వారిది ఆడిందే ఆటగా సాగుతోంది. ఆయా ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణ కోసం టెండర్లు వేసి ఆ టెండర్లలో పాల్గొన్న వారి అర్హతలను బట్టి నిర్ణయించాల్సిన అవసరం ఉన్నప్పటికీ సంబంధిత అధికారులు, కమిటీ సభ్యులు వారి జేబులు నిండటంతో టెండర్ల విషయాన్నే మరిచిపోయారు. కొన్ని సంవత్సరాలుగా మురుగు కాలువలు శుభ్రపరిచిన దాఖలాలు లేవు. అధికారులు, సంబంధిత ఏరియా కమిటీ సభ్యులు కూడా కాలువలు, పారిశుద్ధ్య పనులను పట్టించుకోకుండా నెలవారీగా మనకు వచ్చేది వస్తుంది కదా అని సరిపెట్టుకుంటున్నారని, దీంతో జీడిమెట్ల ఎస్వికో ఆపరేటివ్ సొసైటీ, గాంధీనగర్, ఎలీప్ ఇండస్ట్రీల్లో పారిశుద్ధ్య పనులు నామమాత్రంగా జరుగుతున్నాయి. షాపూర్ నగర్ సాగర్ హోటల్ ఎదురు రోడ్డులో గ్యాస్ ఏజెన్సీ దగ్గర మ్యాన్హోల్ పై మూతలు లేకపోవడంతో చెత్తా చెదారంతో నిండిపోయి దుర్గంధంగా మారాయి. పైపెచ్చు ఎందరో మ్యాన్హోల్లో పడి ప్రమాదాలకు గురి అవుతున్నారు. రోడ్డు మధ్యలో మూతలేని మ్యాన్హోల్స్ ఐలా అధికారులకు కనిపించకపోవడం చూస్తే పారిశుద్ధ్యం, నాలాలపై వారికున్న శ్రద్ధ తేటతెల్లమవుతోంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, కమిటీ సభ్యులు పారిశుద్ధ్య పనుల కోసం టెండర్లు వేసే విధంగా ప్రయత్నించి పారిశ్రామిక వాడలను శుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉంది.